Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి విజయనగరం జిల్లా భోగాపురం మండలం భోగాపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పుట్టెపు సత్యనారాయణ గారు ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి. వీరు తక్కువ పెట్టుబడితో నూనె గింజ పంటలైన నువ్వు సాగు చేస్తున్నారు. నువ్వు సాగులో వారి అనుభవాల గురించి ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
ఖరీఫ్లో వరి సాగు చేస్తామండి. నవంబర్లో కోత అయిపోయిన తర్వాత డిసెంబర్లో దుక్కులు దున్ని తయారు చేసుకుంటామండి. జనవరిలో నీరు కట్టి 12 రోజుల తర్వాత విత్తనాలు ఒక 2 కేజీలు 2 కేజీలన్నర విత్తనాలు పొలం అంతా 3 తపాలు ఎదజల్లుకుంటామండి. నవంబర్లో వరి కోత అయిపోయిన తర్వాత కొంత విస్తీర్ణంలో మినుములు జల్లుతామండి. కొంత విస్తీర్ణంలో నువ్వుజొన్న సాగు చేస్తామండి. వరి కోత అయిపోయిన తర్వాత డిసెంబర్లో దుక్కులు దున్ని జనవరిలో నీరు కట్టిన 12 రోజుల తర్వాత 2 కేజీలన్నర విత్తనాలు ఎకరానికి 3 తపాలు నల్ల నువ్వులు ఎదజల్లి ట్రాక్టర్తో దున్నించి పట్టి తోలి ఆ తర్వాత వాటికి మందు కొట్టవలసిన ఎరువు వేయాల్సిన పని ఏం లేదండి. దానికి ట్రాక్టర్ వెనకాల దున్నుతూ పట్టి వెనకాతలు కట్టి వెనకాతలు ఒక మనిషి ఎక్కి సాఫ్ చేస్తామండి. ఎరువులు అయ్యి ఏమైనా అవసరం లేదండి. ఏమైనా వర్షం పడితే యూరియా 10 కేజీలు ఎకరానికి 10 కేజీలు చల్లుతారండి. మార్చి నెలలో పంట చేతికి వస్తుందండి. కోత కోసి వాటిని దెబ్బలు పెడతామండి. దెబ్బలు పెట్టి 12 రోజులు తర్వాత వాటిని కుళ్ళిన తర్వాత వాటిని తీసి ఆరబెడతామండి. ఆరబెట్టిన తర్వాత దులిపి ఆ గింజల్ని మనం బయటకు తీస్తామండి. తీస్తే ఎకరానికి బాగా పండితే 2 క్వింటాలు నువ్వులు వస్తాయండి. ఆ కింటా 12,000 లేదా 15,000 మార్కెట్ రేట్ని బట్టి ఉంటాయండి. ఎకరానికి 5,000 6,000 అండి ఖర్చు అవుద్దండి. మనకి ఎకరా మార్కెట్ రేట్ ఉంటే 15,000 వరకు ఉంటుంది కాబట్టి లాభదాయకంగా ఉంటుందండి. ఈ నువ్వు సాగు అనేది ఎరువులు పురుగుల మందు అవసరం లేకుండా ఎటువంటి ఖర్చు లేకుండా సులభంగా చేసుకోవచ్చు.
చాలా తక్కువ పెట్టుబడితో సులభంగా సాగు చేసుకునే నువ్వు సాగులో మంచి ఫలితాలు సాధిస్తున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు సాగులో వారి అనుభవాలను వివరించారు. ధన్యవాదాలు.